డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన రాజ్యాంగ ఫలాలు అన్ని వర్గాల ప్రజలకు అందుతున్నాయని ఎస్సీ ఎస్టీ మెనిటింగ్ విజువల్స్ కమిటీ సభ్యుడు బోనెల యేసు జోసెఫ్ అన్నారు. విశాఖ జిల్లా పెందుర్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి దళిత నాయకులు అందరూ పూలదండలు వేసి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జోసెఫ్ మాట్లాడుతూ అంబేద్కర్ తీసుకువచ్చిన రాజ్యాంగ ఫలాలను సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు సమానంగా ఫలితాలు పొందుతున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర మాల మహానాడు ఉపాధ్యక్షుడు గొల్ల ఈశ్వరరావు, ఆంధ్ర యూనివర్సిటీ రిటైర్డ్ ప్రొఫెసర్ టి సుబ్బారాయుడు, జలగడుగుల శ్రీను, మంతెన అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శుభదినం. ఎందుకంటే రాజ్యాంగ అవతరణ దినోత్సవం సందర్భముగా శుభదినము. మరియు అందరికీ నేను మరి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ముందుగా రాజ్యాంగం ఈ యొక్క భారతదేశానికి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అహర్నిశలు కృషి చేసి ఈ భారతదేశానికి ఒక భగవద్గీతలాగా ఆయన ఇచ్చి ఆయన మరణించారు. ఆ మహానుభావుడు జ్ఞాపకం చేయడం చాలా ప్రాముఖ్యత. కాబట్టి.